ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. కలిమియు సంపదయు వాని ఇంట నుండును, వాని నీతి నిత్యము నిలుచును. మహోన్నతుడు అయిన తండ్రి, శ్రేష్టమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. దీవించే దేవుడివి, ఆశీర్వదించే దేవుడివి తండ్రి, సమృద్ధిని ఇచ్చే దేవుడివి, సంపదనిచ్చే దేవుడివి, సంతోషమిచ్చే దేవుడివి, సమాధానం ఇచ్చే దేవుడివి తండ్రి. నిత్యము కూడా తండ్రి మమ్మల్ని నడిపించుచున్న దేవుడివి తండ్రి. మా జీవితాల ఎడల ఎంతో ప్రభువా నాయన శ్రద్ధ కలిగి అనుదినము నీ కనుపాప వలె మమ్మల్ని కాపాడుతున్న దేవుడివి తండ్రి. మేము ఆశీర్వదించబడుట వలన సంతోషించే దేవుడు మీరే తండ్రి. మమ్మల్ని ఐశ్వర్యవంతులు చేయాలని ప్రభా దరిద్రుడిగా వచ్చిన దేవుడు నీవే తండ్రి. సర్వ సంపదలు గుప్తనిధులైన ఏకైక దేవుడు నీవే తండ్రి. తండ్రి, ప్రతి ఇంట సంపదయు కలిమియు ఉండగలడానికి కృప దయచేయండి. ఎవరైనా ఒకవేళ ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటే ఈ వాక్యము ద్వారా వారికి ధైర్యాన్ని అనుగ్రహించండి. నా దేవుడు నా జీవితములో నేను ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే ఉన్నతంగా నన్ను ఆశీర్వదిస్తారని దేవా వారు నమ్ముచుండగా ఈ వాక్యము ద్వారా వారిలో ఇంకా నమ్మకాన్ని రెట్టింపును దయచేయమని ప్రార్థించుచున్నాము. నా దేవుడు గొప్ప దేవుడని ప్రభువా వారు నమ్ముచుండగా వారి జీవితంలో తండ్రి ఘనమైన కార్యాలు జరిగించి వారికి సంతోషం, సంపద ప్రభువా సమస్తాన్ని మీరు అనుగ్రహింపచేయమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.